ఈ మధ్యలో అయితే ఊర్లు, టూర్లు, పుణ్యక్షేత్రాలను అయితే తిరగడం బాగైంది. దానివల్ల ఏమైందంటే అసలు ఇంటిని అయితే పట్టించుకోలేదు. ఈరోజు అయితే ఇంటికి సంబంధించిన కొన్ని వస్తువులు తీసుకునేది ఉన్నది, ఇంకా ఒంటికి సంబంధించిన మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇంకా కొన్ని గవర్నమెంట్ పని కూడా ఉన్నాయి చేసుకునేటి. నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఇప్పుడైతే నేను మంచిర్యాలకి వెళ్తున్నా. చాలా పనులు అయితే పెండింగ్ పడ్డాయి ఈ మధ్యలో బయటికి వెళ్ళడం వల్ల. ఆ పనులన్నీ అయితే ఈరోజు అయితే క్లియర్ చేయాలి, దానికోసం అయితే వెళ్తాను. మా మౌలి గారు అయితే కార్లో వెయిటింగ్ చేస్తాడు, హారన్ కొడతాడు, ఇప్పటికే లేట్ అయిందని. కార్లో కూర్చున్న తర్వాత చెప్తా మేము ఎక్కడికి వెళ్తాం ఏంటిది అనేది. మా కార్ అయితే క్లీన్గా కడిగి పెట్టిండు, చక్క చక్క మెరుస్తుంది. ఇంత ప్రొద్దున్నే హడావుడి హడావుడిగా మేము మంచిర్యాలకి ఎందుకు వెళ్తున్నాం అంటే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తున్నాం. పాస్పోర్ట్ ఆఫీస్కి అనగానే మీరు ఏదో అనుకోకుండా మేము ఏదో బయట దేశానికి వెళ్తున్నామని. ఇప్పుడు అప్పుడైతే అట్లాంటి ప్లాన్లు అయితే ఏం లేవు. ఏంటంటే మా పాస్పోర్ట్ అయితే ఎక్స్పైర్డ్ అయిపోయింది, దాన్ని రెన్యువల్ చేయించుకోవడానికని వెళ్తున్నాం. స్లాట్ అయితే ఈరోజు వచ్చింది, అది ఇంకా మళ్ళీ మార్నింగ్ ప్రొద్దున ప్రొద్దున్నే వచ్చింది. అందుకే ఇంత హడావుడి హడావుడికి వెళ్తున్నాం. మా మౌలి గారికి అయితే ఏదన్నా గవర్నమెంట్ ఆఫీసులలో పని మీద వెళ్ళేటప్పుడు అయితే టైంకి వెళ్ళాలని అంటాడు, టైం ఫాలో అవుతాడు ఆయననైతే స్ట్రిక్ట్గా. అందుకే హడావుడి హడావుడిగానైతే వెళ్తున్నాం. ఇంకొక పావు గంట ఇరవై నిమిషాలలోనైతే మంచిర్యాలకైతే రీచ్ అవుతాం. మౌలి గారు, బయట దేశానికి వెళ్దామా?
ఇన్ కేస్ అవకాశం వస్తే వెళ్ళవలసి వస్తే వెళ్తాం.
ఇన్ కేస్ ఫ్యూచర్లో ఒకవేళ వెళ్ళే ఛాన్స్ వస్తేనైతే మీకే ఫస్ట్ అయితే చెప్తా, చూపిస్తా ఒకవేళ వెళ్ళే అవకాశం వస్తే. ఇప్పుడైతే పాస్పోర్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి ముందు. ఇదైతే రెన్యువల్ చేయించుకుంటేనే ఫ్యూచర్లో ఎటైనా వెళ్ళాలంటే పనిచేస్తుంది, అందుకోసమని పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తాను. ఇప్పుడు మేము వెళ్ళే దారినైతే ఇక్కడ శ్రీరాంపూర్ టర్నింగ్ దగ్గరనైతే టిఫిన్ సెంటర్లు పుష్కలంగా ఉంటాయి. ఏదో ఒక టిఫిన్ అయితే తినేసి వెళ్దాం, మళ్ళీ ఆఫీస్లో ఎంత టైం అవుతుందో తెలియదు కదా, అందుకోసం అయితే టిఫిన్ సెంటర్ దగ్గరనైతే ఆగినాం. వేడి వేడిగా ఏది ఉంటుంది టిఫిన్ తినేసి అయితే వెళ్తాం.
నేనైతే ఇప్పుడే పాస్పోర్ట్ ఆఫీస్కి వచ్చిన, మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత కలుస్తా. పాస్పోర్ట్ ఆఫీసులో అయితే నా పని అయితే అయిపోయింది. నెక్స్ట్ మా మౌలి గారు అయితే పెండింగ్ పడ్డది, ఎందుకంటే కరెక్ట్ ఆయనది ఫామ్ వచ్చేసరికి లంచ్ టైం అయింది, క్లోజ్ చేసిండ్రు ఒక వన్ అవర్ వరకు అయితే. ఆలోపు ఏం చేస్తామని మేమైతే లెన్స్ కార్ట్కి వెళ్తాను, కళ్ళద్దాలు చూద్దామని. దగ్గరే జస్ట్ వన్ కిలోమీటర్ దూరాన్ని ఉంది లెన్స్ కార్ట్, కళ్ళద్దాల కోసం అయితే వెళ్తాను. బాగున్నాయా?
నార్మల్
నార్మల్
ఇంకో ఫ్రేమ్స్ పెట్టి
ఇంకొకటి ట్రై చేస్తాను.
అవునంటే ఎక్కువ నెంబర్లు వచ్చిందా?
ఓకే, ఎట్లున్నాయి? బాగున్నాయా?
బాగుంది. కొంచెం ఫ్రేమ్ సెట్ కావాలి.
సెట్ కాలే. వావ్ సూపర్, మంచిగా ఉన్నాయిలే. వావ్.
రెండు కొనుక్కోవాలి.
లెన్స్ కార్ట్ల షాపింగ్ అయితే అయిపోయింది. నేను మీతో అన్నా కదా ఇంటిది ఒంటిది షాపింగ్ ఉందని, ఒంటికి సంబంధించిన షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంటికి సంబంధించిన జనరల్ ఐటమ్స్ తీసుకునేది ఉన్నది. కానీ ఆలోపు అయితే మళ్ళీ పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ లంచ్ టైం అయిపోయి ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి పాస్పోర్ట్ అయితే తీసుకొని నెక్స్ట్ డీమార్ట్కి అయితే వెళ్తాం. ఈ మధ్యలో ఏంటంటే వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు కళ్ళపొంటి నీళ్లు కారుతున్నాయి, కళ్ళు గుంజినట్టు అవుతుంది. అందుకోసమనే ఈ కళ్ళద్దాలు అయితే తీసుకున్నా. మంచి జీరో పవర్ యూజ్ అవుతాయి కదా అని ఇవి తీసుకున్నా. నెక్స్ట్ అయితే మళ్ళీ డీమార్ట్. మేమైతే ఇప్పుడే డీమార్ట్కి వచ్చినాం. కొన్ని ఇంట్లకు సామాన్లు తీసుకునేది అయితే వాటి కోసమని డీమార్ట్కి వచ్చినాం. పాస్పోర్ట్ ఆఫీస్లో పని అయిపోయింది. నెక్స్ట్ డీమార్ట్లో సరుకులు తీసుకొని అయితే ఇంటికి వెళ్తాం.
డీమార్ట్లో సామాన్లు కొనుక్కొని ఇంటికి వచ్చేసరికి అయితే ఇవాళ మాకైతే టైం నాలుగున్నర అయింది. ఇవాళ డీమార్ట్లో అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా బిల్డింగ్ కౌంటర్ దగ్గరనైతే ఫుల్ టైం పట్టింది. పాస్పోర్ట్ ఆఫీస్లోనే టైం ఎక్కువ పట్టి అలసిపోయినామంటే ఇంకా డీమార్ట్లోనే అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంటికి రావడంతోనే ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకుని తాగిన, విపరీతమైన తలనొస్తుంది. ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకుందామని అనుకుంటే బిల్డింగ్ పైన చెట్లు ఉన్నాయి కదా, చెట్లకు నీళ్ళు పోయాలని గుర్తుకొచ్చింది. రోజు డైలీ సాయంత్రం పూటనే పోస్తా, అందుకే వీటికైతే నీళ్ళు పోద్దామని పైకి వచ్చిన. కొంచెం ఏంటంటే మెంతి కూర పాలకూర అయితే అలికిన చూపిస్తా చూడండి. మెంతి కూర, ఇది కొత్తిమీరాకు, ఇది కూడా మెంతి కూర. ఇంకా వీటిలల్లా పాలకూర ఉన్న తోటకూర అలికిన ఇంకా మొలవలేదు. ఈ చెట్లకు నీళ్ళు పోసేది ఉంది కదా అని మళ్ళీ వెంటనే బిల్డింగ్ పైకి అయితే వచ్చిన. ఏదైనా పని మీద బయటికి వెళ్తానైతే అసలు మనం అనుకున్న టైం కంటే ఇంకా ఎక్కువనే అవుతుంది, తక్కువనైతే కానీ కాదు. ఈరోజు మాకు కూడా సేమ్ అట్లనే అయింది. టైం పట్టింది బాగా, ఎక్కువ టైం తీసుకుంటే అలసిపోవడం అయిపోయినట్టు అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. ఇప్పుడు డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లు అయితే ఉన్నాయి, అవి సర్దాలి. Okay friends, bye bye.